గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి డాక్టర్ బట్టిప్రోలు విజయలక్ష్మి గారి ప్రముఖతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం అమ్మ నమస్తే నమస్కారం అమ్మ అమ్మ లలిత సహస్రనామాల పారాయణం గురించి ఈ మధ్యకాలంలో ఎక్కువగా వింటున్నాము అంటే ఏవైనా మనకి ఇప్పుడు కొత్తగా వచ్చినవి ఏమీ కాదు మన ఈ దేవత ఆరాధనకు సంబంధించిన విషయాలే కానివ్వండి పారాయణాలే కానివ్వండి ఇవన్నీ కూడా కానీ ఎందుకో తెలియదు ఎక్కువగా విన వినడం అయితే జరుగుతోంది ఆచరించే వాళ్ళు కూడా ఎక్కువగానే కనిపిస్తున్నారు అయితే ఈ పారాయణం చేయాలి అనుకునే వాళ్ళు ప్రత్యేకించి నియమాలు ఏమైనా పాటించాలా అని ప్రతి ఒక్కరిలో సందేహం ఒకటి ఉందమ్మా దాని గురించి వివరించండి ఎప్పుడూ కూడా పారాయణం చేసేటప్పుడు పారాయణం అంటే అర్థం ఏంటి పరానికి అయను దక్షిణాయనం ఉత్తరాయణం అంటే దక్షిణం వైపుకి కదులుతున్నాడు ఇక్కడి నుంచి దేవుడు అని చెప్పుకోవటం అలాగే ఉత్తరం వైపుకి కదులుతున్నాడు అని ఆ సమయాల్లో మనం ఆలయానికి వెళ్ళి ప్రత్యేకంగా ఉత్తర ద్వార దర్శనం అని ఇలా చేస్తున్నాం కదా ఇది పరం అంటే ఇది ఇహం పరానికి ప్రయాణం చేస్తున్నాం అంటే వేరే లోకం వేరే వేరే లోకానికి అసలు మొదలు పెడుతున్నాం లోకానికి వెళ్ళిపో ఆ లోకానికి మనకి వెళ్ళే అర్హత ఉందో లేదో తెలియదు కానీ మనం వెళ్ళటం మొదలు పెట్టాలి కదా అవును వెళ్ళటం అయితే మొదలు పెట్టాలి కదా ఎక్కడికో వెళ్ళాలనుకుంటున్నాం అసలు ముందరం ఇంట్లో చెట్టు కదలాలి కదా అనేది అది అమ్మవారి నామాలలో ఒక చోట నామపారాయణ ప్రీత అని ఒక నామం ఉంది అమ్మవారి నామాన్ని పారాయణం చేస్తుంటే ఆవిడ చాలా ప్రీతి చెందుతుంది ఆవిడకి ఇష్టం మరి దేవతకి ఇష్టమేంది చేస్తే మనకు తొందరగా కరుణిస్తుంది కదా కనుక నామ పారాయణ ప్రీత కనుక ఆవిడ నామాన్ని పారాయణం చేస్తూ ఉంటే ఆవిడ చాలా ఇష్టపడుతుంది ముచ్చట పడుతుంది మరి వీళ్ళు కదా నా భక్తులు నా నామాలు పారాయణ చేస్తున్నారు అని కనుక ఈ పారాయణ చేసే వాళ్ళందరూ అమ్మవారిని మనసులో పెట్టుకుని భక్తి శ్రద్ధలతో పారాయణం చేయటం చాలా మంది ఉచారణ దోషాలు ఉంటే ప్రమాదాలు జరిగిపోతాయి అనేటటువంటిది ఒక భయం పెడుతున్నారు నేను పెట్టను కారణం మనం అందరం మొదటి నుంచి అన్ని అలాగే స్వచ్ఛంగా మాట్లాడుకుంటూనే అర్షరాలన్నీ పలుకుతూనే మొదలు పెట్టావా లేదు లేదు కదా చిన్నప్పుడు కొంచెం చిన్న చిన్న మాటలు నగినగి మాటలు మాట్లాడుకుంటూ వచ్చామా పిల్లలు చిన్న చిన్నగా ముద్దు ముద్దుగా మాట్లాడుతూ ఉంటారు వాళ్ళకి ఆ బదాలు స్పష్టంగా లేకపోయినా తల్లికి అర్థం అవుతుంది అవునవును ఇక్కడ కూడా మళ్ళీ తల్లి కూతుళ్ళు తల్లి కొడుకుల సంబంధమే కదా ఇది కూడా కనుక ఆవిడకు అర్థమవుతుంది మనం ఏం చెప్పాలనుకున్నాము కానీ ఒక తప్పుని పదే పదే చేయకూడదు తల్లి కూడా మనం రెండు సార్లు తప్పు చేశాక మూడోసారి తప్పు ఇలా చేయకూడదు అని చెప్తుంది కదా ఇంట్లో కనుక తప్పులు చేస్తే తప్పు లేదు ఆ తప్పుని కంటిన్యూ చేస్తే తప్పు అర్థమవుతుంది కదా మనం చేస్తున్న పొరపాటు ఏంటి దీంట్లో తెలుసుకోవటం ఎలా తెలుసుకుంటాం పుస్తకాలు చూస్తే అక్షరాలు సరిగ్గానే ఉంటాయి అవి చూసుకొని చదువుకోవచ్చు లేదా ఎవరైనా చక్కగా పారాయణ చేసేవారిని చూసి విని వారి వారు ఎలా పారాయణ చేశారు నేనైతే నా ఛానల్లో పెట్టుకున్నాను నా విజయలక్ష్మి బట్టిప్రోల్ ఛానల్లో చక్కగా నలభై ఐదు నిమిషాలు నలభై మూడు నిమిషాలు వచ్చింది చక్కగా ఏ నామాన్ని ఎక్కడ స్ట్రెస్ చేయాలి ఎక్కడ ఒత్తు పలకాలి ఎక్కడ ఒత్తు పలకక్కర్లేదు ఎక్కడ దీర్ఘం ఇవ్వాలి ఎక్కడ గ్యాప్ ఇవ్వాలి చదువు అలా చూస్తే అన్ని నిమిషాలు పడుతుంది నిజంగా అలానే పలకాలంటారా అమ్మ అంటే మందికి ఎక్కడ డౌన్ చేయాలి ఎక్కడ ఒత్తి పలకాలి అవన్నీ గా తెలియవు కదా తప్పులు లేకుండా నార్మల్గా అలా వెళ్ళి చదువు చదువుకోవచ్చు మీరు హడావిడిగా చదివేస్తే ఇప్పుడు ఇదే స్తోత్రాన్ని పదిహేను నిమిషాల్లో కూడా చదివేవాళ్ళు అలా అలా గబగబా చదివేస్తే అమ్మవారికి తన నామముని ప్రీతి చెంది కాసేపు పడి ఆనందపడే సమయం అక్కడ ఇస్తున్నారు ఓ లడ్డు పెట్టారు చాలా తిన్నారు ఆ లడ్డు తర్వాత వెంటనే ఇంకో జాంగ్రీ పెట్టారు ఈ లడ్డు రుచి ఇంకా మీరు ఆస్వాదిస్తూ ఉండగానే ఇంకోటి పెడుతున్నారు నోట్లో పోని చెవిలో అంతే కదా కనుక అందుకని అంటున్నా నేను మీరు ఎందుకని చేస్తున్నారు పారాయణ ఆవిడ తృప్తి కోసం ఆవిడ ప్రీతి కోసమే కదా ఆవిడ వరాల కోసమే కదా ఆ వరాల కోసం మీరు చేస్తున్నప్పుడు మరి కొంచెం ఇస్తూ ఉంటే బాగుంటుంది కదా ఒకటే పాఠం గడగడ గడగడగడ అది అలాంటి పాఠాలు మనకు ఉన్నాయి దండకాలు అంటాం వాటిని దండకాలు ఎక్కడా చేస్తాం అవునా అవి అవి ఉన్నాయి కానీ ఇక్కడ మనం పారాయణ చేస్తున్నాం స్తున్నావు అమ్మవారి స్తోత్రం కదా స్థుతిస్తున్నావు అంటే ఆవిడ పొగుడుతున్నావు అమ్మ నువ్వు అంత దానివి ఇంత దానివి లక్షణాలు ఇంత గొప్ప దానివి స్టప్పుడు కొంచెం ఆవిడ ఆనందపడద్దు దైత్య సమని అన్నావు అంటే దైత్యుల్ని అందరినీ శమింపజేసిన తల్లి అని అంటే ఆహా నేను కదా ఫలానా దైత్యుడిని అప్పుడు చేశాను ఇప్పుడు చంపాను అప్పుడు చేశాను వీళ్ళందరినీ ఆ దైత్యుల్ని గుర్తు చేస్తున్నాం ఒక రకంగా అంతే కదా చేస్తున్నాం ఆవిడ పాపం ఎక్కడ ఇవన్నీ అందించుకుంటుంది చేస్తు అయిపోతుంది అంతే అక్కడ వాళ్ళని చేసావు కదా ఇక్కడ నా వెనకాల కూడా ఎవడో దయచుడు ఉన్నాడు వీడి నుంచి నన్ను కాపాడుతల్లి అని కదా ఏదో అంతే అవునా దైచ్యుడు కాకపోతే ఇంకోటి అక్కడ వాళ్ళ అవసరం తీర్చావు ఇక్కడ నా అవసరం తీర్చు అంతే కదా అంతే మహాలక్ష్మి అంటున్నాం ఆవిడ అక్కడ ఆయనకి ఎవరికో డబ్బు ఇచ్చావు కదా నాకు కూడా కొంచెం అనుకునే కదా చేస్తున్నావు లేకపోతే వాళ్ళు ఎవరికో సంతానం ఇచ్చావు కదా నాకు కూడా సంతానం ఇయ్యి అనే కదా చూస్తున్నావు కానీ ఏ ప్రతిదీ ఒక భావం ఏదో మనసులో ఉంటుంది కానీ ఆ భావం మనం ఆస్వాదించకుండానే గబగబా చదివేస్తున్నాం కనుక నియమాలు అంటే నేను చెప్పే నియమాలు భక్తి శ్రద్ధ అమ్మవారి మీద గురితో పాటు కాస్త నిదానంగా చెప్పండి ఆవిడ వెనకాల పడి తరుగుతున్నట్టు చదవకండి అర్థమైంది కదా కొంతమంది చాలా చదివేటప్పుడే శ్రవణపేయంగా ఉంటుంది అంటే చక్కగా కనసొంపుగా వినసొంపుగా ఉంటుంది కొంతమంది చదువుతుంటే ఏదో ఒక రాళ్ళు దొర్లి ఏం చేస్తాం వాళ్ళకి అంటాం అలాంటిది తప్పు పట్టటల్లా నేను కానీ వాళ్ళిద్దరికీ ఫ్రీక్వెన్సీ కుదిరిన సేపు ఏమీ ప్రాబ్లం లేదు అంతే అంతే ఎవరికి భగవంతుడికి భాగవంతుడికి మధ్యలో ఫ్రీక్వెన్సీ సేపు ప్రాబ్లం లేదు కుదరకపోతే మాత్రం సమస్యలు వస్తాయి అలాంటివి ప్రమాదాలు నేను అంటున్నవి అంతేకాని మామూలుగా ఎప్పుడూ ఒక ఉచ్చారణ దోషం వచ్చినందువల్ల తప్పు ఒకటి అది ఇవాళ చదివాను నేను మొట్టమొదటిసారి చదివాను వంద తప్పులు వచ్చాయి రేపటికి ఆ వందని నేను తొంభైకో ఎంతకో తగ్గించగలగాలి అంతే కదా ఇంకో రోజుకి ఇంకొంచెం తగ్గించాలి ఇంకో మొత్తం మీద ఏదో ఒక టైంలో మొత్తం నేను తప్పులు లేకుండా చదవగలగాలి మా ఎడ్యుకేషన్లో ఒక మాట చెప్తాం ఎనీ వన్ కెన్ లర్న్ ఎనీథింగ్ ప్రొవైడెడ్ యూ గివ్ సఫిషియంట్ టైం టు మరి మరి స్లో లెర్నర్స్ ఉంటారు వాళ్ళు స్లోగానే కదా నేర్చుకుంటారు మనలో ఎంతమంది స్లో లెర్నర్స్ ఉన్నారు ఈ విభాగంలో అవును తప్పులు మాట్లాడితే మాట్లాడచ్చా లేదు మొదటిసారి నుంచి ఖచ్చితంగా సరిగ్గా చదవాలి అని అంటే మొదటి ఇప్పుడే మనం పుట్టాం ఈ రంగంలో చిన్న అవును అమ్మా నేను పిల్లని చిన్నపిల్లని లేదా పిల్లాడిని ఇప్పుడే పుట్టాను కొంచెం ఏదో ముద్దు ముద్దు మాటలతో చెప్పుకుంటున్నానమ్మా నెమ్మదిగా నేర్చుకుంటాను అని చెప్తున్నాను కానీ ఆ తప్పును తప్పు అని గ్రహించకపోతే మాత్రం ఇది తప్పుని కంటిన్యూ టైం తప్పు చేస్తూనే ఉంటానంటే దానికి శిక్ష ఉంటుంది తప్పులు చేయండి కానీ తప్పులు కంటిన్యూ కానివ్వండి చేయటం కాదు అది కూడా కొన్నిసార్లు వింటున్నప్పుడు సేమ్ అక్కడ మ్యాటర్ మనకు డిస్ప్లే అవుతూ ఉంటుంది విన్నప్పుడు ఉండే ఆ శబ్దంలో ఉండే ఆ ఒత్తులు దీర్ఘాలు పద రూపంలో చూసినప్పుడు ఉండవు కొన్ని కొన్ని మారిపోతుంటాయి అది అసలు ఏది వాస్తవం అనుకోవాలి విన్నదే కరెక్ట్ విన్నదే కరెక్ట్ విన్నదే మనకి స్క్రిప్ట్ అవి తర్వాత కదా వచ్చాయి అవును అసలు అమ్మవారి స్తోత్రం కూడా వసిన్యాది వాగ్దేవతలు ఆ సభలో చదివి వినిపించారు ఆవిడకి అక్కడ పాడి వినిపించారు అవును వినటమే మొదలు కనుక అదే మొదలు ఈ మధ్య కాలంలో నేను అంటే ఆదిత్య హృదయం వింటూ ఉంటుంటా అప్పుడప్పుడు వింటున్నప్పుడు చెవులో వచ్చేది ఒక రకంగా అనిపిస్తుంది అక్కడ ప్లే డిస్ప్లే అయ్యేది మాత్రం ఒక రకంగా ఉంది నేనేం చేస్తున్నా చెవులో వినిపించేది వినిపిస్తుంది ఇది చూసి నేను చదువుతున్నా ఓకే నేను తప్పు చదివేటికి అక్కడ సింక్ కుదరటం లేదం లేదు కుదరటం లేదు కనుక ఏదో ఒకటి ఫాలో కండి రెండు కరెక్టే ఉండొచ్చు ఓకే లేదా ఇది తప్పు కావచ్చు లేదా తప్పు సాధారణంగా వాక్కులో వచ్చింది తప్పు కాదు ఓకే సాధారణంగా ఈ టైప్ చేసేటప్పుడు స్క్రిప్ట్గా అన్ని అక్షరాలు చక్కగా మన స్క్రిప్ట్ లో ఒకసారి రాలేకపోవచ్చు కొన్నిసార్లు అక్షరానికి అక్షరానికి గ్యాప్ అవసరం లేని దగ్గర కూడా ఇక్కడ పద రూపంలో గ్యాప్ ఉంటుంది గ్యాప్ అప్పుడు మనం అవును గ్యాప్ ఉండకూడదు కొన్నిసార్లు ఉండాలి కొన్నిసార్లు దైత్య శమని ఇందాకే ఒక నామం అనుకున్నాం దైత్య అంటే రాక్షస అని అర్థం శమని శమింపజేసేదానా అని అర్థం దైత్య శమని కలిపి చదవాలి అక్కడ గ్యాప్ ఉండకూడదు ఇప్పుడు మళ్ళీ మనం విడదీయటం వల్ల దైత్య పక్కన ఇంకో ఆ లెటర్ యాడ్ అవుతుంది ఛందస్సులో చదవమని ముందరే ఉన్నది మొట్టమొదట్లోనే ఇది అనుష్ ఛందస్సులో చదవాలి అని ఉంది కనుక ఆ ఛందస్సులో చదివిందే కరెక్ట్ ఛందస్ అంటే ఆ స్కేల్ లో చదివిందే కరెక్ట్ స్కేల్ లోనే చదివి అందరూ పెట్టారు పెట్టారు ఇప్పుడు అంటే మీరు చెప్పిన ప్రకారంగా తప్పులు లేకుండా చదవగలిగితే ఇంకా నియమాలే అవసరం లేదని కానీ చాలామంది ఇప్పుడు ఎంతో మందితో ఈ టాపిక్స్ మాట్లాడుతున్నప్పుడు చాలామంది ఏమని కామెంట్ చేస్తారంటే అమ్మ నేను ఈరోజు తలస్నానం చేయలేదు మరి నేను ఈరోజు చదువుకోవచ్చా లేదు మాంసాహారం తినే వాళ్ళే ఉన్నారు నిన్న నాన్ వెజ్ ఏదో తిన్నారు ఈ రోజు మరి అది నేను తలస్నానం చేయకుండా చదవచ్చా లేదు నేను చదవాలంటే నేను ఆఫీస్కి వెళ్ళే దారిలో నేను ఏ బస్సులోనో ఏ కార్లోనో మెట్రోలో కూర్చొని కూడా చదవటం వినటం చేయొచ్చా పూజా మందిరంలోనే కూర్చొని చదవాలా ఇలా కూడా చాలా మందికి డౌట్స్ ఉన్నాయమ్మా ఒకసారి మనసు ప్రధానం గా క్లీన్ ఎక్కడ కూర్చొని తప్పలేదు ఓకే ఎక్కడ కూర్చుని ఏం చేసినా ఏదైనా బాత్రూమ్కి వెళ్తున్నారు గుమ్మం కొట్టుకుంది వెంటనే రామా అనుకోరా అనుకుంటారు బాత్రూమ్ కదా అనుకోవద్దు కదా అంటే మనసులోంచి ఆటోమేటిక్గా వచ్చేసింది అది వెంటనే ఆ మాట అనేసుకున్నాం అవునా దెబ్బ తగిలితే అమ్మా అంటున్నాం ఇక్కడ మన అమ్మ ఇంట్లో అమ్మ ఇక్కడ ఒకసారి మన దగ్గర అమ్మ ఉండదు ఉండదు పెద్దవాళ్ళం అయిపోయినప్పుడు నేను అమ్మ అంటే మా అమ్మ నా పక్కన లేదు అయినా అమ్మ అంటే మనకు అలవాటైపోయింది అబ్బా అంటాం తండ్రి అంటే ఏంటి వీళ్ళు లేరు పై వాళ్ళనే మనం దేవతలనే మన తల్లిదండ్రులుగా భావించి ఎందుకంటే వాళ్ళు జగత్మిత్రులు అనుకున్నాం కదా కనుక ఈ సందర్భంగా చేయొచ్చు ఈ సందర్భంగా చేయకూడదు అనేది నేను నమ్మను నేను దాన్ని ప్రచారం చెయ్యను ఎప్పుడైనా నిరంతరం చేసుకోవచ్చు స్నానం చేసే ముందరైనా స్నానం చేసిన తర్వాత స్నానం బాహ్యశుద్ధి అంతే కదా అంతే బాహ్య హిమాలయాల్లో తపస్సు చేసుకుంటున్నారమ్మా వాళ్ళు రోజు స్నానాలు చేసి చేస్తున్నారా ఎప్పటి వరకు కూర్చుంటారో కూడా తెలియదు కదా మరి వాళ్ళు బాహ్య శుద్ధి అంతే అవన్నీ వాళ్ళ లోపలే వాళ్ళు పూర్తిగా శుద్ధి అయిపోయాక అక్కడ కూర్చున్నారు ఆత్మశుద్ధి లేని ఆచారం శుద్ధి లేని పాకమేల చిత్తశుద్ధి లేని శివ పూజ లేలరా విశ్వదాభిరామ వినుక్కుబుద్ధి చెప్పాడు అవునా అంతే లోపల ఉండాలి శుద్ధి ఆ లోపల శుద్ధి ఉన్నంత ఎవరికైతే లోపల శుద్ధి ఉండకుండా అంటే ఇంకా లోపలంత పరిచయం కానప్పుడు అలాంటప్పుడు కొంచెం వాళ్ళు జాగ్రత్తగా ఉంటే మంచిది కనీసం బాహ్య శుద్ధి అయినా అని అంతే అంతే భాండ శుద్ధి లేని పాక మేలకు గిన్నె కడకుండా లోపల ఎంత ఉండి ఏం ప్రయోజనం గిన్నె కదా శుభ్రంగా ఉండాలి కనుక మన మనం పాత్ర శుద్ధిగా ఉంటే చక్కగా మిగిలినవన్నీ అన్నీ వస్తాయి అలా మన మొట్టమొదట్లోనే ఒక్కసారి ఆ స్టెప్కి ఎదగలేం కదా కనుక నెమ్మది నెమ్మదిగా బయట నుంచి శుద్ధి చేసుకుంటూ వచ్చి లోపల శుద్ధి చేసుకుని తర్వాత ఇంకా సమస్య లేదు ఇప్పుడైతే ఏది మొదలు ఏదంతా అన్నానా కాలచక్రం దగ్గర అలాగే ఇక్కడ కూడా ఏది కాదు ఏది అవును కనుక అటువంటి భయాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు ఎప్పుడు శుద్ధే ఇంకొకటి ఆహారం గురించి అవును కనుక స్నానం చేసామా లేదా అనేది కాదు లోపల నిరంతరం నామం జరుగుతుంటే అది ఎప్పుడు ఆగింది అయిపోయింది కదా అంతే నువ్వు స్నానం చేసావా లేదా అన్నం తినావా లేదా సమస్య లేదు ఈ ఆహారం దగ్గర ఆహారం ఎప్పుడు సత్వ రజస్త గుణాలకి మనకు ఆధారం అదే మనం తినే ఆహారమే మన గుణాలుగా ప్రతిఫలిస్తూ ఉంటాయి మన ప్రవర్తనలో ఒక్కొక్కసారి రజో గుణ ప్రధానమైన ఆహారం తినాల్సి వస్తుంది మరి క్షత్రియు కత్తి పట్టుకుని యుద్ధం చేసి అవతల వాళ్ళని చంపాలంటే రజోగుణం లేకపోతే ఎలా చంపుతాడు అంతే కదా కదా కనుక తప్పనిసరిగా మూడు గుణాలు ఉండాల్సిందే అందుకే వీళ్ళని త్రిమూర్తులకు ముగ్గురిని పెట్టారు ఒక గుణానికి ఒక ప్రధాన దేవతగా పెట్టుకుంటూ ఎందుకని ఉండాల్సిందే అందరికీ అన్ని ఏ ఒక్కటో ఉంటే చాలదు చాలదు కేవలం అంటే వాళ్ళలో కూడా అదొక్కటే ఎక్కువగా ఉంటూ ఇప్పుడు ఆ విష్ణువు సత్వగుణ ప్రధానం అన్నారు కానీ ఎంతమంది అసురుళ్ళను చంపాడు ఆ సమయంలో రజగుణం రాలా ఈ హయగ్రీవుడు అవతారం ఇప్పుడు ఆయన నిద్రపోతూ ఉంటాడు ఆ సమయంలో తమ గుణం రాలా అంటే అన్ని అందరిలో ఉంటాయి ఒక్కొక్కటి ప్రస్ఫుటంగా కనిపిస్తుంది అప్పుడు వాళ్ళని ఆ గుణానికి సంబంధించిన వాళ్ళు అంటారు రామాయణంలో రాముడు రావణుడు రజోగుణ ప్రధానుడు కుంభకర్ణుడు తమ గుణ ప్రధానుడు విభీషణుడు సత్వగుణ ప్రధానుడు ముగ్గురు కలిస్తే ముగ్గురు కైకస్య సంతానమే అవును ఆలోచించండి ఒకే చోట ఉన్న ముగ్గురు కూడా మూడు గుణాలు మనం తిన్న ఆహారమే మన గుణంగా ప్రతిఫలిస్తుంది అని చెప్తారు కనుక మన ఆ రోజు ఏం కార్యక్రమాలు చేయాలి దాన్ని బట్టి మన ఆహారం తింటే మీరు ఇప్పుడు పూజ చేసుకోవాలనుకుంటున్నారు అది సాత్విక పూజ కొన్ని వేరే సాత్విక పూజలు కాని పూజలు కూడా ఉంటాయిగా అవును అవును కనుక మీ ఆహారం దాన్ని బట్టి నియంత్రించుకోవాల్సిందే ఎవరికి వాళ్ళు నేను ఈ పని చేస్తున్నాను కనుక ఈ ఆహారం తినాలి ఓకే అంతే అది వాళ్ళ వాళ్ళ సెల్ఫ్ డిస్క్రిప్షన్ ఇది నేను ఇవాళ తినాలా వద్దా ఇవాళ నేను ఏం పని చేయడానికి వెళ్తున్నాను దానికి నాకు ఏం కావాలి ఉండాలి అంతే కనుక ఇది తప్పు అది కాదు అంటే ప్రతి ఎవరో ఒకళ్ళకి అది ఆహారం కదా అవునవును అంతే అంతే మనం ఏది తప్పు పట్టడానికి లేదు మనకి ఎలా అనిపిస్తే మనం అలా చేసుకోవడం ఆ సందర్భాన్ని బట్టి అది వస్తుంది కానీ తప్పు అనే మాట తప్పు అక్కడ ఆ సందర్భాన్ని బట్టి తప్ప ఉపా నిర్ణయించబడుతుంది ఇప్పుడు దొంగతనం తప్పు అందరూ ఒప్పేసుకుంటారన్నమాట అవునా మరి కృష్ణుడు పక్కింటి నుంచి ఎత్తుకొస్తుంటే నవనీత చౌర నందకుమార అని పాటలు పాడుకుంటూ ఇస్తున్నావా అక్కడ వెన దొంగ కరెక్ట్ అయ్యాడా ఇక్కడేమో పక్కింటి వాడి దగ్గర నుంచి ఏమైనా ఎత్తుకొస్తే తప్పైపోతుందా అంటే ఏంటి ఆ సందర్భంలో అది కరెక్ట్ ఈ పిల్లవాడు బాల్యం బాల్యంతో చేశాడు బాల్య లౌల్యం దాంతో చేశాడు అది కాక వెన్న అంటే ఏమిటి వాడి వెన్న మధిస్తే కానీ రాదు మనస్సు మధించాక వచ్చినటువంటి నీ మనస్సులో వచ్చినటువంటి ఆ వెన్న నాకు ఇవ్వని తీసుకుంటున్నాడు ఓ ఇంత అర్థం ఉంది మరి నవనీతానికి అదే అర్థం అప్పటికప్పుడు తీసిన నవనీతం అప్పటికప్పుడు వెన్న అంటే మన ఇద్దరం కలిసి స్నేహం చేద్దాం నెయ్యి అంటే స్నేహం అని అర్థం నెయ్యము అంటాం కదా ఆ వెన్నతో నెయ్యి వస్తుంది కదా అంత అది పర్మనెంట్గా ఉంటుంది అక్కడ వెన్న కూడా పర్మనెన్సీ కాదు పాలు పెరుగు వెన్న నెయ్యి నెయ్యి అంత పర్మనెంట్గా మన ఇద్దరం స్నేహం చేసుకుందాం రా కలిసి వెన్న పంచుకుందాం అంటున్నాడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ వెన్న అంటే నీ స్నేహాన్ని నేను కొడుతున్నానని వాళ్ళకి చెప్తున్నాడు ఓకే ఓకే కానీ అక్కడ ఎందుకు కరెక్ట్ అయిందంటే అందుకు కరెక్ట్ అయింది చిన్న పిల్లలు నర్సరీలోనో ఎక్కడో ప్రెప్లో వాళ్ళ పక్కన పక్కన కూర్చుని ఉంటారు వాడి దగ్గర ఏదో పెన్సిల్ ఉంటే ఇది బాగుంది అని వీడు తీసుకుని ఇది నాదే నాకు నచ్చింది అంటాడు బట్ దొంగతనం అనే కాన్సెప్ట్ తెలియదు అప్పుడు తెలియని వాళ్ళకి మనం ఈ పాపాలు అంట కట్టాల్సిన అవసరం లేదు తెలిసి చేస్తేనే తప్పు తెలిసి కూడా ఇది అన్ని సందర్భాల్లో అన్ని సందర్భాల్లోనే వర్తిస్తుంది అందుకనే ఒక్కొక్కసారి మనకి తెలియక చేసిన దానికి తక్కువ శిక్ష ఉంటుంది తెలిసి చేసిన దానికి ఎక్కువ శిక్ష ఉంటుంది ఓకే ఓకే మొత్తానికి అది కూడా అడల్ట్హుడ్ వస్తున్నది తెలియక చేసినవి కూడా పిప్పలాదు ఒకటి అడుగుతాడు పిల్లలు ఐదేళ్ల వరకు పదేళ్ల వరకు ఏదో వయసు అడుగుతాడు ఆ వయసు వరకు పిల్లలు ఏం తప్పు చేసినా ఈ పాపాలు తల్లిదండ్రులకు ఇవ్వమంటాడు పిల్లలకు ఇవ్వటానికి వీల్లేదని కండిషన్ పెడతాడు శనికి పిప్పల కథలో కనిపిస్తుంది శుభ్రంగా చెప్పాడు నిజంగా అలానే జరుగుతుందంటారా అవును మరి వాళ్ళు చెప్తేనే కదా ఈ పిల్లవాడు తప్పు ఒప్పు నేర్చుకుంటాడు పిప్పలాదుడు చిన్నప్పుడు తునిగల్ని పట్టి బంధిస్తుంటే ఆ తప్పుకి చివరికి వేసే శిక్ష ఎటువంటి శిక్ష వేశాడు ఎముడు శూలారోహణం చేశారు ఈయన ఏదో వాళ్ళు చెప్తుంటే రాజుగారు రుచి చేసినప్పుడు ఇతను ఏదో పలకలేదని శూలం మీద ఇన్ని దిగేసి వెళ్ళిపోయారు శూలం కింద నుంచి గుచ్చుకుంటూ వస్తోంది తల్లిదండ్రులు లేకుండా పెరిగాడు పిప్పల చెట్టు కింద పెరిగాడు పెరిగినప్పుడు ఏ తప్పు ఏదో తనకి తెలియదు అప్పుడు తర్వాత వాళ్ళు పొరపాటును నీకు శిక్ష వేశామని చెప్పి అంటే దొంగలు వచ్చి దగ్గర ఏదో వస్తువు పడేసి వెళ్తే ఇతనే దొంగ అనుకుంటారు అడిగితే తపస్సులో ఉన్నాడు మాట్లాడు ఆ తర్వాత శిక్ష తప్పు ఇతను చేయలేదని తెలుసుకుని మళ్ళీ వెనక్కి తీసుకుంటే చాలా శిక్ష పడ్డాడు కదా అప్పుడు నువ్వు కాదు ఎముడిని పిలువాడు కదా నాకు శిక్ష వేసింది అంటాడు తప్పు దండన ఆయన కదా ఆయన పిలిస్తే ఆయన చెప్తాడు అప్పుడు అడుగుతాడు నువ్వు ఇదంతా జరుగుతున్నప్పుడు ఈ నాకు ఈ శిక్షను వేసావంటే వేశావంటే నా తప్పు కాదు నాకు తల్లిదండ్రులు ఎవరు లేరు నాకు చెప్పలేదు కనుక పిల్లలు చిన్న వయసులో పిల్లలు తప్పు చేస్తే ఆ తల్లిదండ్రులకు ఆపాదించాలి ఆ శిక్ష వాళ్ళ కాదు అలా ఎన్ని సంవత్సరాల వరకు అమ్మా శుభ్రంగా ఆ పై పైన ఇల్లు కొద్ది మన తప్పులు మనవే అంటే ఒక టెన్ ఇయర్స్ వరకు టెన్ ఇయర్స్ వరకు ఆ బాల్యం ఓకే మనకి రకరకాల దశలు ఉన్నాయి కదా బాల్యం కౌమారం యవ్వనం వార్ధక్యం మనం ప్రస్తుతం సరే అవన్నీ ఉన్నాయి కదా దాంట్లో ఈ బాల్యంలో ఉన్నటువంటి వాళ్ళకి వద్దు ఏమి అంటావు కొంతమందికి బాల్యం తొందరగా వెళ్ళిపోతుంది కొంతమందికి కొంచెం అవసరాలను బట్టి అవునా కనుక ఇంత వయసు అని చెప్పటం కొంచెం కష్టం బాల్యంలో ఉన్న వాళ్ళు చేసిన తప్పులకి తల్లిదండ్రులకి ఇవ్వాలి కానీ పాప ఫలితం పిల్లలకి వద్దు అని అడిగాడు ఓకే అర్థం అవటా కనుక కొన్ని తప్పులు తప్పులు కావు అంటే వీళ్ళకి సంబంధించి ఆ పిల్లలకు ఆ ట్రైనింగ్ ఇవ్వకపోవటం వల్ల వాళ్ళకి తల్లిదండ్రులు కలిగింది సరే పిప్పలాదు కథ వేరే దదీష్ కొడుకు దదీష్ ఎందుకు వెళ్ళిపోయాడో వాళ్ళ తల్లి పిల్లాడి కనేసి ఎందుకు వెళ్ళిపోయిందో అదంతా వేరే చరిత్ర వాళ్ళ తప్పు కాదనమాట అది కనుక ఇతనికి ఆ శిక్ష వేయడం తప్పు ఓకే ఓకే అది ఇలాంటి కథలు చాలా ఉంటాయి వీటన్నిటిని చూసి మనం నిజంగానే నేర్చుకోవాలి ఏ తప్పు ఏదో అనేది నేర్చుకోవాలి తప్పుకి ఒప్పుకి డెఫినేషన్లు ఉండవు మంచి చెడుకి డెఫినేషన్లు ఉండవు సమాజం మొత్తం ఏదొప్పుకుంటే అది అదే చెడు అవుతుంది అంతే సమాజం ఒప్పుకోకపోతే అది చెడు నిజంగా ఇలానే వెళ్తుంది అలాగే ప్రస్తుతం అలాగే వెళ్తుంది మనం ఉన్నది ప్రస్తుతంలోనే కదా అవును ఇంకొకటి అంటే నలుగురు ఏదంటే అది వాస్తవము ఏది కాదంటే అది అవాస్తవంతో పలుకుబడి డబ్బు ఉంటే వాళ్ళు ఏది మాట్లాడన్నా వాస్తవము ఇలా కూడా వెళ్తోంది కొన్ని సందర్భాల్లో చక్కగా ఉపనిషత్తులోనే ఏమని చెప్తాడంటే సత్యం కుండలో దాచిపెట్టాను ఒక హిరణమైన పాత్రేన బంగారు కుండలో సత్యం పాతి పెడితే దాని మీద వచ్చేసి బంగారము మేఘాలు వచ్చి అడ్డం పడిపోతే సూర్యుడ ఈ అడ్డం తీయ్యి అని సూర్యుడిని ప్రార్థిస్తాం మనం అక్కడ తీసి సత్యం బయటికి రావాలనుకుంటోంది బంగారం మూతతో బంగారం గిన్నెలో మూత బంగారం మూత అంటే అర్థమైపోయింది కదా మీకు ఆ సత్యాన్ని ఏమి చేస్తున్నాయి సూర్యుడిని అడుగుతున్నాడు ఈ మూత తీసేయి తత్వం పూషణ అపావృణు అని ఈ మూత తీయి నేను బయటకు వస్తాను సత్యం అడుగుతుంది సత్యం ఎక్కడ దా దాచి పెడుతున్నావు లేకపోతే దా దాన్ని బయటికి తప్పి పెడుతున్నావు కనుక ఇవన్నీ మనకి చెప్పబడే ఉన్నాయి కాకపోతే మనం తెలియటం ఆలస్యం తెలియటం ఆలస్యం అంతే మన మనసు అందుకనే చదువుకుంటూ ఉంటే చదువుకుంటూ ఉంటామంటే ఇప్పుడు నేను సర్టిఫికేషన్ కోసమో దేనికోసమో కాదు ఆ విషయం తెలుసుకోవటం కోసం అంతే మనకు మొట్టమొదట అన్ని చదవలేకపోయినా కనీసం ఆ పది ఉపనిషత్తులు ఉపనిషత్తులు చాలా ఉన్నాయి మిగిలిన ఆ నూటెమిదిలో పదిని శంకరాచార్యుడు ఆది శంకరుడు కనుక ఆ ఆ కనీసం అంతవరకు అయినా అంటే ఆడియో రూపంలో కూడా ఉన్నాయి మనం వినాలి కానీ అన్నీ ఉన్నాయి కాకపోతే ముందు తెలుసుకోవాల్సింది అసలు ఏముంది కావచ్చు అని అది అవును తెలియాలి మనకి మా అందుకనే దేవతను వేడుకునేది ఏంటి అసతోమా సద్గమయ్య తమసోమా జ్యోతిర్గమయ్య మృత్యోర్మా అమృతంగామయ్య అమ్మయ్య అసత్తు నుంచి సత్యం వైపుకు నన్ను నడిపించు తమస్సు నుంచి జ్ఞానం వైపుకు నన్ను నడిపించు జ్యోతి వైపుకి జ్యోతి అంటే వెలుగు కాంతి తమసోమా జ్యోతిర్గమయ్య మృత్యోర్మా అమృతంగా మృత్యువు నుంచి మృత్యువు లేని స్థితికి నన్ను నడిపించు అని అడటం మృత్యువు లేకపోతే ఈ శరీరం ఇలా ఉండిపోవాలనే ఉద్దేశం కాదు లోపలిది ఎప్పుడు శాశ్వతం కదా అవును అది ఓకే మృతం నుంచి అమృతానికి నడిపించు అని అడుగుతున్నాను ఇవన్నీ ఉపనిషద్ వాక్యాలు మొత్తానికి ఇప్పుడు నేను అడగడం వల్ల మనకి ఇక్కడ దాకా మనం వెళ్లాల్సి వచ్చింది అంటే అక్కడ తప్పు ఏది చూస్తున్నది రైటా నేను వింటున్నది రైటా అనే ఒక క్లారిటీ నేను తెచ్చుకోగలిగితే ఆ తప్పుని నేను కరెక్షన్ చేసుకోగలిగితే నేను కరెక్ట్ అయిన వే ఏది అనేది నేను నిర్ణయించుకుంటా అది నేను అలవాటు చేసుకుంటా అంటే ఇప్పుడు లలితలో కూడా మనం తప్పు చదువుతున్నామంటే మీరు ముందర చెప్పినట్టుగా ఆ తప్పుని మనం తెలుసుకొని కరెక్షన్ చేసుకొని ముందుకెళ్తే ఏ దోషము ఉండదు ఓకే ఏదైనా సరే పారాయణ చేసేటప్పుడు నియమాలు అని పెట్టుకుంటే అసలుకే మోసం వస్తుంది అంత నియమబద్ధమైన జీవితం ఈరోజు అందరికీ కుదరటల్లా అది కూడా మనం దేశ కాలమాన పరిస్థితుల్ని చూసుకోవాల్సిందే తప్పనిసరిగా అవును ఎక్కడుంటున్నాము ఎలా ఏ సమయంలో ఉంటున్నాము ఎన్ని బాధ్యతలు చుట్టూ ఉన్నాము ఎన్ని బంధనాల చుట్టూ ఉన్నాము ఎన్నో ఉద్యోగం చేయాలంటే ఆ కదా ఇవన్నీ ఆలోచించుకుని చేసేటప్పుడు కొన్ని నియమాలు మనం పాటించకపోయినా మనసులో ఎప్పుడూ కూడా అమ్మ ఇలాంటి వాటన్నిటికీ నన్ను క్షమించేసేయి నేను అయినప్పటికీ నీ మార్గంలోనే ఉన్నాను ఎన్నో అపరాధాలు చేస్తూనే ఉంటాను అపరాధ క్షమాపణ స్తోత్రం ఒకటి అనిపిస్తుంది చేస్తూనే ఉన్నాను వాటిలో ఇది ఒకటి నన్ను మన్నించు చేస్తున్నా కూడా అది ధర్మంగా ఉంటే పర్వాలేదు అవును ధర్మ మార్గంలో ఉన్నంతసేపు అది ఎప్పుడూ తప్పు కాదు అది ధర్మమా అధర్మమా అనేది ఎవరి మనసు వారికి చెప్తుంది ఓకే అందుకే మనస్సాక్షి అంటాం ఆ లోపల ఉన్నటి ఉంటుంది కదా ఒక ఆత్మ అది ఎప్పుడు నిజమే చెప్తుంది మనం ఒప్పుకోం ఒప్పుకోకుండా టలా ఇస్తాం అనమాట నీ మాట నేను వినాలా అన్నట్టు కాదు కాదు నేనే బయట ఉన్న నేనే రైట్ అంటాం లోపల ఉన్న నేను ఒప్పుకోం రెండు మనమే అనేది కూడా గ్రహించుకోం మనని మనమే ఒప్పుకుంటాం అంతే కదా అందుకే కదా రమణ మహర్షి ముందర నిన్ను నువ్వు తెలుసుకో అన్నాడు నేనేంటో తెలుసుకో అంతే నేను స్వచ్ఛంగా ఉన్నంతసేపు నేను ధర్మంగా పోతున్నంతసేపు నేను ఎప్పుడు భక్తి శ్రద్ధలతో ఉన్నంతసేపు ఆ మనస్సు అనేది మానస సరోవరం క్లీన్గా ఉన్నంతసేపు ఏమి చేసినా దోషం లేదు సంతోషం అమ్మా ధన్యవాదాలు తగ్గుతూ నాకు అట్లా కప్పేసా అండి చూపించండి కృష్ణ ఇస్ ధేర్ మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర